ఆయన ఔన్నత్యమును, ఆయన మంచితనమును, ఆయన ప్రేమను, ఆయన కృపను, ఆయన కరుణా వాత్సల్యములను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతించవలసినటువంటి సమయం. లేఖనాలు సెలవిస్తున్నాయి, సజీవులు సజీవులే కదయా నిన్ను స్తుతించేది, మన్ను నిన్ను స్తుతిస్తుందా? పాతాళమందు నీకు ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు అని లేఖనములో రాయబడినట్టుగా ఈ దినమున సజీవులముగా దేవుని మందిరములోనికి వచ్చిన మనందరం కూడా మన నోర్లు తెరిచి ప్రభువును స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, మహిమ ఘనత ప్రభావాలు ఆయనకు ఆరోపించుదాం. భక్తులు అంటున్నారు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక అని ఏ రీతిగా భక్తులు ప్రభువును కొనియాడారు, దేవుణ్ణి స్తుతించారు. వేల్పులలో నీ వంటి వారు ఎవరయ్యా? పరిశుద్ధతను బట్టి మహనీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజనీయుడవు, అద్భుతాలు చేసే దేవుడవు, నీ వంటి దేవుడు ఎవరునూ లేరు అని ఏ రీతిగా భక్తులు దేవుణ్ణి స్తుతించారు. ఆయన వంటి దేవుడు ఎవరున్నారు, ఆయన వంటి ఆశ్రయ దుర్గము ఎక్కడ ఉన్నది అని భక్తులు ప్రభువును స్తుతించినట్టుగా ఆ పరలోకమందున్న దేవదూతలు దివారాత్రములు మానక పరిశుద్ధుడు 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 అని దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన నామాన్ని కొనియాడుతూ గడప పునాదులు అదురుచుండగా, ఇగో పరిశుద్ధ సంఘముగా దేవుని మందిరంలో చేరిన మనందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని ఎవరు ఇటు అటు తిరగకుండా, ఎవరు అనాలోచితంగా ఉండకుండా, ఎవరు అజాగ్రత్తగా ఉండకుండా అందరం కూడా నోరు తెరిచి యేసయ్యను స్తుతిద్దాం. అందరం కూడా నోరు తెరిచి యేసయ్యను స్తుతిద్దాం. లోపల ఉన్నవారేమి, బయట ఉన్నవారేమి, నా మాటలు వినబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆత్మ సంఘముతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక అని చెప్పబడినట్టుగా ఈ సమయంలో మనందరం నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దాం, యేసయ్యను ఆరాధిద్దాం, యేసయ్యను ఘనపరుద్దాం. ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఇదిగో ఆనాడు మందసము ఎదుట దావీదు నాట్యమాడుతూ దేవుణ్ణి ఏ రీతిగా స్తుతించాడో, దేవుని నామాన్ని ఏ రీతిగా ఘనపరిచాడో, ఆనాడు మోషే అహరోను మిర్యాములు ఆ మిర్యాము తంబుర తీసుకొని వారందరూ కూడా ఎర్ర సముద్రములో నుండి దాటి బయటకు వచ్చిన తర్వాత ఏ రీతిగా దేవుణ్ణి స్తుతించారో, ఇంతవరకు మనల్ని కాపాడుతూ, ఇంతవరకు మనల్ని వెంట వెన్నంటి మనల్ని నడిపిస్తూ, మనల్ని ఆదరిస్తూ మనకు ఆశ్రయముగా ఉన్న దేవుణ్ణి మనము స్తుతిద్దాం.
మనందరం కూడా స్తుతిద్దాం. మనకు ఆయన ఆయుష్నిచ్చాడు, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయన మనల్ని పోషిస్తున్నాడు, ఆయన మనల్ని సంరక్షిస్తున్నాడు, ఆయన మనల్ని కాపాడుతున్నాడు. దుష్టుల నుండి మనల్ని విడిపించిన దేవుడు, మనల్ని రక్షించిన దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు, మనల్ని మేలులతో నింపుతున్నటువంటి దేవుడు, కీడులో నుండి, అపాయములలో నుండి, ప్రమాదములలో నుండి, ప్రతికూలమైన పరిస్థితుల్లో నుండి మనల్ని తప్పించిన దేవుడు, మనకు తోడై ఉన్నటువంటి దేవుడు. ఆయన మన మధ్యలో ఉంటున్నాడు, మన మధ్యలో సంచరిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవునిగా మనతో ఉన్నాడు. ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మనల్ని బలపరచాలని, అయా మరణించిన మనల్ని బ్రతికించాలని, చల్లారిపోయిన మన జీవితాలను మరలా మండించాలని, ఆరిపోయిన దీపాలను వెలిగించాలని, పడిపోయిన వారిని తన చేయి అందించి లేవనెత్తాలని, మారు మనసు కలిగించాలని, పశ్చాత్తాప హృదయాన్ని కలిగి కలిగించాలని, నీ హృదయంలో నెమ్మది సమాధానం ఇవ్వాలని, నిన్ను స్వస్థపరచాలని, నీ పరిస్థితుల నుండి దేవుడు నిన్ను విడిపించాలని ఇదిగో ఈ సమయంలో మన మధ్యలోనికి ఆయన దిగి వచ్చి ఉండగా, సింహాసనాసీనునిగా ఆయన మనతో ఉంటుండగా, యుగ సమాప్తి వరకు నేను సదాకాలం మీతో కూడా ఉంటానని చెప్పిన దేవుడు మనతో ఉంటుండగా ఆయనను ఆరాధిద్దాం. అందరం కూడా ఆయనను ఘనపరుద్దాం. ఆయన మన పక్షంగా గొప్ప కార్యాలు చేసే దేవుడు. నువ్వు ఆరాధిస్తుండగానే నీ ఎడల తన కార్యము చేయగలిగిన దేవుడు ఆయన. విశ్వాసముతో, నమ్మికతో, యథార్థమైన మనసుతో ఈ సమయంలో హృదయపూర్వకంగా ప్రభువును మనందరం కూడా ఆరాధిద్దామా? Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Rohan Grace ఒక పాట పాడుతూ ప్రభువును ఆరాధిస్తూ ఉండగా మరి అందరం కూడా ప్రభువును ఆరాధించటానికి ఆ పాట మీకు వచ్చిన ఎడల చక్కగా కలిసి పాడుతూ, రాని ఎడల వారు ఒకసారి పాడిన తర్వాత మరలా తిరిగి ఆ పాటను మనం కూడా రిపీట్ చేస్తూ పాడుతూ ప్రభువును ఆరాధిస్తూ అందరం కూడా ఆయన నామాన్ని ఘనపరుద్దాం. ప్రక్కనున్నటువంటి పరిస్థితులన్నీ మర్చిపోయి, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను మర్చిపోయి,
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
నీవు దేవుడు మాత్రమే, నీవు ప్రభువు మాత్రమే ఉన్నారన్న ఉద్దేశముతో
ఓ దేవా, మీకు వందనాలు.
నీ ఎదుట సింహాసనాసీనుడైన ప్రభువును ఉంచుకొని ఈ సమయంలో ప్రభువును ఆరాధిద్దాం.
పరిశుద్ధుడా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీకే వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం,
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు ఆకాశం వైపుగా ఎత్తి మన నోరులను తెరుద్దామా? ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు ఆకాశం వైపుగా ఎత్తి బిగ్గరగా నోరులు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా మీకు వందనాలని చెప్దాం. సంఘమంతా కూడా బిగ్గరగా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెప్పండి.
హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు.
యేసయ్యా మీకు వందనాలు.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు.
పరిశుద్ధుడా మీకే స్తోత్రాలయ్యా.
మీకే వందనాలు, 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 వందనాలు.
ఘనుడా మీకే వందనాలయ్యా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యోగ్యుడా మీకే వందనాలయ్యా. స్తోత్రార్హుడా, పూజనీయుడా మీకే వందనాలయ్యా.
పరిశుద్ధాత్మ దేవా మా మధ్యకు రండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవా మా మధ్యను సంచరించండి అయ్యా.
ఆరాధనకు యోగ్యుడా మీకే స్తోత్రాలయ్యా.
పరిశుద్ధాత్మ దేవా మీ పరిశుద్ధాత్మ అగ్నిని అయ్యా ఇక్కడ మండించండి అయ్యా, మాలో రగిలించండి అయ్యా.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతూ మనందరం కూడా దేవాది దేవుణ్ణి ఈ సమయంలో పరిశుద్ధ సంఘముగా ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం.
యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకే వందనాలు. యేసయ్యా మీకే వందనాలు. పరిశుద్ధుడా మీకే స్తోత్రాలయ్యా.
కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ మాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు.
పాడదామా?
దయగల దేవుడవు, నీ దయ మాపై చూపావు.
దయగల దేవుడవు నీ దయ నాపై చూపావు. గడచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే, నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపయే.
గడిచిన నీ కృపయే యేసు,
నా వెంటే ఉన్నావు యేసు, నాకు తోడై ఉన్నావు యేసు, నా వెంటే ఉన్నావు యేసు.
నాకు తోడై
మళ్ళీ పాడదామా? యేసు నా వెంటే ఉన్నావు, యేసు నా వెంటే ఉన్నావు యేసు.
నా వెంటే యేసు, నాకు తోడై ఉన్నావు యేసు,
మళ్ళీ సంఘమంతా యేసు యేసు నా వెంటే ఉన్నావు యేసు, నాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు నీ దయ మాపై చూపావు. స్తోత్రం. నీకే వందనాలయ్యా. ఏ అపాయమును నన్ను సమీపించక, ఏ కీడు నా దరిచేరక ఆపదలో నుండి నన్ను విడిపించావయ్యా. అనుదినము నన్ను నీ కృపతో కాచావు. యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావయ్యా. స్తోత్రాలు, నీకే వందనాలు. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా పక్కన వెయ్యి మంది పడినా, నా కుడి పక్కన పదివేల మంది.
కూలిన అపాయము నా యొద్దకు రాదు. యెహోవాయే నన్ను కాపాడువాడు. నా కుడి పక్కన యెహోవా నాకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నాకు తగలదు, రాత్రి వేడి దెబ్బైనను నాకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నన్ను కాపాడును. ఆయన నా ప్రాణమును కాపాడును. స్తోత్రం.
ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను నీ కృపతో కాచావు. ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను నీ కృపతో కాచావు.
మళ్ళీ పాడదాం. ఏ అపాయము
ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను నీ కృపతో కాచావు. ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను నీ కృపతో కాచావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు.
పాడదామా?
యేసు నా వెంటే ఉన్నావు. యేసు మాకు తోడై ఉన్నావు.
పాడదాం మళ్ళీ.
యేసు నా వెంటే ఉన్నావు. యేసు మాకు తోడై ఉన్నావు. యేసు మా వెంటే ఉన్నావు. యేసు మాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ మాపై చూపావు.
స్తోత్రం. ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావయ్యా. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. నీకు వందనాలయ్యా. తల్లి మనసులో తండ్రి మర్చినా కానీ, నన్ను ప్రేమించిన వారు నన్ను విడిచి వెళ్ళిపోయినా కానీ, నా స్నేహితులు, నా ఆప్తులు, నా బంధువులు, నా మీద ఉన్న వారు ఎవరు నన్ను మర్చిపోయినా కానీ, ఎవరు నన్ను విడిచిపెట్టినా కానీ, అయ్యా ఏ రోజు కూడా ఏ క్షణము కూడా నువ్వు నన్ను మర్చిపోలేదు, నువ్వు నన్ను విడిచిపెట్టలేదు, నా తోడే ఉన్నావయ్యా. విడువక ఎడబాయక శాశ్వతమైన విలువైన వింతైన నీ ప్రేమను వడిగా నాపై మానక కురిపించావు. ఎప్పుడు నా వెంటే ఉన్నావు, నీకు వందనాలయ్యా యేసయ్యా, స్తోత్రం.
ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు. ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు.
మళ్ళీ పాడతాం. ఇన్ని నాళ్ళు
ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు.
పాడతామా?
ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు.
సంఘమంతా
యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు.
పాడదాం. యేసు
యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు
నాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ మాపై చూపావు. గడిచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే, నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపయే, నీ కృపయే. పాడదాం. నా వెంటే ఉన్నావు. అందరం కూడా అయ్యా, ఏ రోజు నన్ను విడిచిపెట్టలేదు, ఏ రోజు నన్ను ఎడబాయలేదు, క్షణమైనా నన్ను మరవలేదు. చెయ్యి విడవక ఇంత దూరం కూడా నన్ను నడిపించావు. నా తోడున్నావు, నా ముందున్నావు, నా తండ్రిగా, నా తల్లిగా, నా దేవునిగా, నా ప్రాణ ప్రియునిగా, నా ప్రాణ స్నేహితుడిగా, నా సర్వమై, నా సమస్తమై అయ్యా నా తోడున్నావు. నీకు వందనాలు. యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. గడచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే, నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపయే, నీ కృపయే. యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. అందరం పాడదామా? యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన కాలము నీ దయలో, నీ కృపలో మమ్మలను, మా కుటుంబాల్ని, మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్న విధానమునకై మీకు వందనాలు చెల్లిస్తున్నాము. జూలై నెలలో మొదటి పునరుద్ధాన దినమందు నీ పరిశుద్ధ మందిరంలో చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధన చేయుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు మాకిచ్చినటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలయ్యా. వట్టి వారము, వట్టి వారము, అల్పులము, అయోగ్యులము, ఏ మంచితనం లేని మమ్మలను ఇంకనూ ప్రేమిస్తూ కాపాడుతూ భద్రపరిచిన నీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలయ్యా.
నీటి బుడగ వంటి మా జీవితాలు, గడ్డి పువ్వు వంటి మా జీవితాలు, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మా జీవితాలను ఇంకా నువ్వు కనికరిస్తున్న దేవుడా మీకే వందనాలు చెల్లిస్తున్నాము. నీ కృపను చూపిస్తున్న దేవుడా మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. లోకంలో శాపంలో నశించిపోతున్న మమ్మలను వెదకి రక్షించి నీ ప్రియ కుమార్తెలుగాను నీ ప్రియ కుమారులుగాను మమ్మల్ని చేసుకున్న విధానమునకై మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో మీరు మాతో ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మా వెంటే ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఆనాడు మా పితరులను పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను నడిపించిన గొప్ప దేవుడా మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినము కూడా, నేటి దినము వరకు కూడా, ఆరు మాసాలు కూడా నేను ఉన్నవాడును అనువాడునంటూ మా వెంట ఉంటున్న దేవుడా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించున్నవాడా మీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఈ లోక మనుషులు, తల్లిదండ్రులు, బంధుమిత్రులు, స్నేహితులు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా అయ్యా, మమ్మల్ని దూరము చేసినప్పటికీ కూడా నువ్వు మమ్మల్ని విడువని దేవుడు అయ్యా, మీరు మమ్మల్ని మరువని దేవుడు యేసయ్యా, మీకే వందనాలు చెల్లిస్తున్నాము. చూడుము నా అరచేతులలో చెక్కుకున్నానని చెప్తున్నావు యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు చూపించిన ప్రేమకై మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో నీ మందిరావరణంలో చేరి బిడ్డలు ఎంతమంది అయితే నిన్ను స్తుతిస్తున్నారు, నిన్ను ఆరాధన చేస్తున్నారో, నీ పాదాల యొద్ద చేరి ఉన్నారో ప్రతి ఒక్కరి మీద నీకు కనుదృష్టి ఉంచమని వేడుకుంటున్నామయ్యా. బిడ్డలున్న ప్రతి ఒక్క పరిస్థితుల నుంచి విడిపించమని అడుగుచున్నాను. శాంతిని, సమాధానాన్ని, స్వస్థతను, విజయాన్ని వారి జీవితాల్లో మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం యేసయ్యా. నీ కృప, నీ క్షేమము నూతన సంవత్సరంలో యొక్క నెలంతా కూడా మీరు మాతో ఉంచమని వేడుకుంటూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటున్నాము. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ అయా గడిచిన నెలంతా మీరు కాపాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ నెలలో కూడా నీ కృప మాయలో ఉంచమని వేడుకుంటూ ఇంకా విస్తరింప చేయమని వేడుకుంటూ మీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో మీ యొక్క హస్తాన్ని ఉంచమని వేడుకుంటూ అయ్యా ప్రభు వల్ల కార్యక్రమంలో కూడా మీరే మాతో ఉండండి. యోగ్యమైన రీతిలో ప్రతి ఒక్క బిడ్డ కూడా పాలు పంపులు పొందే కృపను అనుగ్రహించమని వేడుకుంటూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.